Mars planet అంటే అంగారక గ్రహం. మనిషి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్న గ్రహాల్లో మార్స్ ప్లానెట్ మొదటిది. ఈ గ్రహం పరిమాణం చాలా చిన్నది. దీని వ్యాసం కేవలం ఆరు వేల ఎనిమిది వందల అరవై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. కాశ్మీర్ టు కన్యాకుమారి రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు ఉంటుంది. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ గ్రహం సూర్యుని చుట్టూ తిరగడానికి ఆరు వందల ఎనభై ఏడు రోజులు పడుతుంది. అంటే మార్స్ పైన సంవత్సరానికి ఆరు వందల ఎనభై ఏడు రోజులు అన్నమాట. ఒకవేళ మనం ఈ గ్రహం పైన స్పేస్ సూట్ లేకుండా వెళ్తే శరీరంలోని నరాలు నలిగిపోతాయి. కేవలం రెండు నిమిషాల్లోనే మరణిస్తాము. మార్స్ పైన గాలిలో తొంభై ఐదు శాతం కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఆక్సిజన్ శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఈ కారణంగా అక్కడి ఉష్ణోగ్రత ఎనభై ఎనిమిది డిగ్రీలుగా ఉంటుంది. దీంతో శరీరంలోని రక్తం కూడా గడ్డకట్టుకుపోతుంది. అలాగే మన భూమిపైన మూడు సీజన్ల లాగానే మార్స్ ప్లానెట్ పైన కూడా నాలుగు రకాల సీజన్లు ఉంటాయి. కానీ ఒక్కొక్క సీజన్ ఆరు నెలలకు పైనే ఉంటుంది. ఇలాంటి స్పేస్కి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.